రంజాన్ వంటకాలు నోరూరిస్తున్నాయి. ముస్లిం సోదరులే కాదు, హిందూ, క్రిస్టియన్లు, ఇతర వర్గాలు సైతం ఎంతో ఇష్టంగా ఆరగిస్తున్నారు. నగరంలో ప్రధాన వీధుల్లో అది సాయంత్రం వేళల్లో హ్యారిస్, ఇతర నాన్ వెజ్, వెజ్, స్వీట్స్ పదార్థాలు ఆహార ప్రియులను ఆకర్షిస్తున్నాయి. కరీంనగర్లో సుమారు 20 సెంటర్లో హ్యారిస్ తయారు చేసి కస్టమర్లకు అందుబాటులో ఉంచుతున్నారు. హలీం అనేది రంజాన్ మాసంలో లభించే సాధారణ వంటకం. ముస్లింల కోసమే కాదు, ఇతర అన్ని మతాలు, వర్గాల వారు ఎంతో ఇష్టంగా తింటూ ఉంటారు. హలీంకు ఒకప్పుడు హైదరాబాద్ లో మాత్రమే ఎక్కువగా ఆదరణ ఉండేది. ఇప్పుడు కరీంనగర్ ఉమ్మడి జిల్లాల్లో సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జగిత్యాల్లో హైదరాబాద్ రుచులు అందుబాటులోకి వచ్చాయి. హారీస్ అనేది బల సంవర్ధక ఆహారం. గోధుమ రవ్వ, నెయ్యి, మటన్, పుట్నాల పప్పు, గరం మసాలా, ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనాతో తయారు చేస్తారు. లేత పొటేలు మాంసం మందపాటి పాత్రలో 5 గంటల పాటు ఉడికిస్తారు. గోధుమ రవ్వ, పుట్నాల పొడి, గరం మసాలా వేసి బాగా కలిపి మరో 4 గంటల పాటు సన్నటి సెగపై ఉడికిస్తారు. బాగా మెత్తగా ఉడికిన తర్వాత ఈ మిశ్రమానికి నెయ్యి కలిపి మెత్తగా కలిసిపోయే వరకు పొడవైన కడాయితో రుబ్బుతారు. ఈ హారీస్ వల్ల అనేక లాభాలున్నాయని వైద్యులు అంటున్నారు. 1947లో ఇరాన్కు చెందిన హుస్సేన్ జబీద్ హైదరాబాద్ మదీనా సర్కిల్లో హోటల్ ప్రారంభించి హలీం విక్రయాలు ప్రారంభించేవారట. తరువాతి కాలంలో 1956లో రంజాన్ మాసం ప్రారంభమైన తొలి రోజు హలీం పేరుతో కొత్త వంటకాన్ని తయారు చేసి 25 పైసలకు ఒక పాత్రలో ఇవ్వడంతో దీని ప్రస్థానం ప్రారంభమైంది. తరువాత సంవత్సరం హలీం విశిష్టతను తెలియజేస్తూ పోస్ట్ కార్డులతో ప్రచారం నిర్వహించారు. టెలిఫోన్ డైరెక్టరీ ఆధారంగా అందులో ఉన్న సమాచారాన్ని పోస్ట్ కార్డుల ద్వారా ప్రచారం చేశారు. తద్వారా 1961 నుంచి హలీంకు డిమాండ్ పెరిగింది. అప్పటి నుంచి 1998 వరకు మదీనా హోటల్లో హలీం విక్రయాలు జరిగాయి. ఆ తరువాత హలీం వంటకాలు హైదరాబాద్ నుంచి ఇతర జిల్లాలకు విస్తరించాయి. కరీంనగర్లో గత 20 సంవత్సరాలుగా మహేష్ క్యాటరింగ్ సెంటర్ ద్వారా హలీం, హరీష్, బిర్యానీ, అరేబియన్ వంటకాలు ఇక్కడి ఆహార ప్రియులకు అందుబాటులోకి తీసుకొచ్చారు.
సో రంజాన్ మాసంలో ప్రతిసారి హలీంని ఇష్టంగా తింటాము. నేను మాత్రమే కాదు, మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా, పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. సో రంజాన్ పవిత్ర మాసంలో ఇది ఒక బలమైన ఆహారం అని మనకు రెగ్యులర్గా దొరకదు. కొన్ని వాళ్ళు ఇస్తారు, కానీ ఇలాంటి పవిత్ర మాసంలో ఇలాంటి అంబియన్స్లో కూర్చొని తిని దాన్ని ఎంజాయ్ చేసి పిల్లలకు కూడా తినిపిస్తే వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు. దాని కొరకని ఈరోజు ఇక్కడ మహేక్ హలీం సెంటర్కి వచ్చాము మేము.
హలీం చాలా బాగున్నది.
చాలా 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 రుచిగా ఉన్నది. చికెన్ కానీ మటన్ కానీ. ప్రతి సంవత్సరం కూడా మేము ఇందులోనే తింటాము. ప్యాకింగ్ కూడా తీసుకెళ్తాము ఫ్యామిలీకి. చాలా బ్రహ్మాండంగా ఉన్నది.
స్వచ్ఛమైన మసాలా దినుసులు ఉపయోగించి తయారు చేయటం వల్ల మంచి డిమాండ్ నెలకొంది. కరీంనగర్ వ్యాప్తంగా 20 హలీం సెంటర్లు ఉన్నాయి. వాటిలో రోజు 5 క్వింటాళ్ల హలీం తయారు చేస్తున్నారు. విక్రయాలతో రోజు సుమారు 22 లక్షల వరకు బిజినెస్ జరుగుతోంది. హలీం అమ్మకాలకు తోడు ఇతర ప్రత్యేక వంటకాల ద్వారా మరో 5 లక్షల వ్యాపారం జరుగుతోంది. హలీం తయారీకి 3 క్వింటాళ్ల మేక మాంసం ఉపయోగిస్తూ ఉండగా హారీస్ తయారీ కోసం క్వింటాల్ కోడి మాంసాన్ని వినియోగిస్తున్నారు. రోజు ఒక్కో హలీం సెంటర్లో 15 నుంచి 50 కిలోల హలీం, 5 నుంచి 20 కిలోల వరకు హ్యారీస్ ను తయారు చేస్తున్నారు. హ్యారీస్ వెజ్, నాన్ వెజ్ వంటకాలతో పాటు స్వచ్ఛమైన నెయ్యితో తయారు చేసిన స్వీట్లు కూడా అందుబాటులో ఉన్నాయి. రంజాన్ మాసంలో ముస్లిం సోదరులు ఉపవాస దీక్ష ముగించుకుని ఆహారాన్ని ఆరగిస్తారు. వారితో పాటు హిందూ ఇతర వర్గాల వారు సైతం హ్యారీస్, హలీంలను ఆహారంగా తీసుకుంటున్నారు. ముస్లింల పండుగే అయినప్పటికీ ఆహారంలో సర్వమత సమ్మేళనంగా నిలుస్తున్నాయి ఈ సెంటర్లు.
అన్ని వర్గాల ప్రజలు కూడా ఇటు హిందువులు కానీ క్రిస్టియన్లు కానీ ఇక్కడ లభించే ఫుడ్ను స్వీకరించడానికి మరి కరీంనగర్కు రావడం జరుగుతుంది. కరీంనగరే కాకుండా హైదరాబాద్కు కూడా అప్పుడప్పుడు వెళ్ళడం జరుగుతుంది. మరి ఆ తరుణంలోనే ఈరోజు మేము పెద్దపల్లి నుండి మా మిత్రులమందరం కలిసి మరి ఇక్కడ హలీంను సేవించడానికి రావడం జరిగింది. మరి దేశ ప్రజలందరూ కూడా కులమతాలకు అతీతంగా, రాగద్వేషాలకు అతీతంగా రేపు ఒక పటిష్టమైన దేశాన్ని మరి మనం ఏర్పాటు చేయాలంటే అన్ని వర్గాలతో సమానంగా ఉంటూ సమాన హక్కులను కాపాడుకుంటూ ముందు.
तकरीबन 5 साल से हम खिदमत कर रहे हैं। इंशाअल्लाह आइंदा भी ऐसी मौका आए तो पब्लिक की खिदमत करते रहेंगे। अल्हम्दुलिल्लाह हमारी हलीम के सेंटर पे एक बार आइए, तशरीफ़ लाइए और देखिए यहाँ का भी टेस्ट वगैरह। ये मैक्स और हिना कॉम्प्लेक्स के बाजू मैक्स के अपोजिट किंग्स फैमिली ढाबा महक हलीम के नाम।